పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని జిఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి నియోజకవర్గాల ఇందిరా మహిళా శక్తి విజయోత్సవాల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, పట్టభద్రుల ఎమ్మెల్సీ అంజిరెడ్డితో కలిసి పాల్గొన్నారు. పటాన్ చెరువు నియోజకవర్గ పరిధిలోని డ్వాక్రా మహిళలు మెప్మా స్టాల్స్ నిర్వహించారు. ఇందిరా క్రాంతి పథకం మహిళా స్వయం సహాయక సంఘాలకు 58 కోట్ల 24 లక్షల రూపాయల బ్యాంకు రుణాలు, 11 కోట్ల 8 లక్షల రూపాయల వడ్డీ లేని రుణాలకు సంబంధించిన చెక్కులను పంపిణీ చేసిన పాల్గొన్న కార్యక్రమంలో Ramachandrapuram corporator, GHMC standing committee సభ్యులు బూరుగడ్డ పుష్పనగేష్ యాదవ్, పటాన్ చెరువు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, పోలీసు వారు తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గ స్థాయిలో 5700 గ్రూప్స్ ఉన్నాయి. గ్రూప్కి ఒక్కళ్ళు పిలిస్తేనే 6000 మంది అయ్యింది. గ్రూప్కి ఇద్దరిని అనుకున్నాం, 12,000 అంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇలా కూర్చోనికి జాగుండదు, భోజనానికి జాగుండదు అని చెప్పి ఒక గ్రూప్కి ఒక్కళ్ళు చొప్పులే పిలవడం జరిగింది. ఇది 70 కోట్ల రూపాయలతోటి ఇలా చెక్కులు పంపిణీ ఉన్నాయి. 12 లక్షల ఇన్సూరెన్స్ ఉన్నది. ఇది బ్యాంక్ లింకేజ్ ఒకటి ఉన్నది, పావులా వడ్డీ కొన్ని ఉన్నాయి. మొత్తం 70 కోట్ల చెక్స్ ఉన్నాయి పంపిణీ చేసేటి. కుర్చీలు జరిపోతే నిమ్మలంగా పచ్చగడ్డిలే నిమ్మలంగా కూర్చోరు తల్లి, మీకు ఏమో అర్ధ గంటలో కంప్లీట్ అవుతుంది. కలెక్టర్ గారు వస్తున్నారు. కుర్చీలే కావాలని లేదు, మంచిగా నిమ్మలంగా కూర్చోరు. ఓకేనా? ఏం ప్రాబ్లం లేదు కదా? మమ్మల్ని బయట కూర్చున్న పెట్టి ఇది పెట్టిన అనగల మంచిగా ప్రోగ్రామ్ అయిపోయినాక చెక్కులు పంపిన ప్రోగ్రామ్ అంతా కనబడుతుంది. అయిపోయినాక కడుపు నిండా తిని భోజనం చేసిపోవాలి. ఓకే.
క్రమం తప్పకుండా కడతారు. బ్యాంకోళ్ళు తక్కువ వడ్డీకి మనకు రుణాలు ఇస్తారు. వాటిని కూడా క్రమం తప్పకుండా అందరూ కట్టాలి. అక్క, మన సంఘం ద్వారా లబ్ధి పొందిన గురించి మీరు చెప్పండి.
అమ్మ పల్లవి, సంఘంలో ఉంటే విను. ఈ సంఘం స్టార్ట్ అయ్యి 8 సంవత్సరాలు అయిందమ్మా. ఈ 8 సంవత్సరాల నుంచి మా సంఘ సభ్యులు ఎలా ఎదిగారో మీకు చెప్తాను. వీళ్ళు మా సంఘంలో సభ్యులు. ఒక సభ్యురాలు భవాని. ఈమె సంఘ చేరిన మొదట్లో ఈమె లోన్ తీసుకుని 2 గేదెలు కొనుక్కుంది. అట్లా పాలమ్మినాక వచ్చిన పైసలతో సక్రమంగా రుణం చెల్లిస్తూ మళ్ళా మళ్ళా లోన్ తీసుకుని అట్లా 16 గేదెలు కొనుక్కున్నది. వాటి వల్ల మంచి లాభాలు కూడా పొందుతుంది. ఇంకో సభ్యురాలు ఊర్మిళ అమ్మ. ఈమె సంఘంలో చేరినాక ఓ చిన్న లోన్ తీసుకుని చిన్న కిరాణా దుకాణం మొదలుపెట్టింది. కొన్ని రోజుల్లోనే మంచిగా లాభాలు పొంది ఇప్పుడు 500 రకాల వస్తువుల్ని అమ్ముతుంది. అంతేకాకుండా మంచిగా బిడ్డ పెళ్లి కూడా చేసింది. ఇంకొక సభ్యురాలు సంతోషి అమ్మ. ఈమె భర్త చనిపోయినప్పుడు ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. దాని తర్వాత ఆమె సంఘంలో చేరి అప్పు తీసుకుని ఒక కుట్టు మిషన్ కొనుక్కుంది. అక్కడి నుంచి బట్టలు కుట్టడం మొదలుపెట్టింది. తన దగ్గరనే ఇంకొంతమందికి పనిచ్చి తన పిల్లల్ని చదివిస్తుంది. ఈమె పద్మ మన సంఘంలో చాలా కాలం నుంచి ఉంది. ఈమె మన సంఘంలో అప్పు తీసుకుని బ్యాలెన్స్ లో పెట్టుకుంది. వ్యాపారం సక్రమంగా చేసుకుంటూ టైంకి రుణాన్ని చెల్లిస్తూ తన బిడ్డను చదివించుకుంటూ తన కాలం మీద తను నిలబడింది. సంఘంలోనే ఉంటే మనం బయటకు ఎక్కడికి వెళ్లకుండా సంఘంలోనే ప్రతి ఒక్క అప్పు దొరుకుతుంది. 4 రకాల అప్పులు దొరుకుతాయమ్మా. ఒకటి పొదుపు, బ్యాంకు, వెలుగు, శ్రీనిధి. ఇన్ని రకాల అప్పులు దొరుకుతున్నప్పుడు మనకు బయటకు పోవాల్సిన అవసరం ఉండదు.
నన్ను కూడా ఈ సంఘంలో చేర్చుకుంటారా అక్క?
ఈమెను సభ్యురాలిగా మన సంఘంలో చేర్చుకుందామా?
చేర్చుకుందామక్క.
అయితే మీ భర్త ఆసుపత్రికి డబ్బులు ఎంత అవసరమో సంఘంలో చేరిన తర్వాత ఆ డబ్బులు ఇస్తాము. మళ్ళా మీరు వ్యాపారం పెట్టుకోవాలన్నా వ్యాపారానికి కూడా డబ్బులు ఇస్తామమ్మా. ఆ వ్యాపారం చేసుకుంటూ ఇందులో డబ్బులు కట్టి జీవితాన్ని చక్కదిద్దుకోవచ్చు. ఇదిగో ఇది వ్యక్తిగత పాస్బుక్.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పటాన్చెరు నియోజకవర్గ శాసనసభ్యులు, నాయకుడు అంటే పదవి ఉండేటోడు కాదు, ప్రజల గుండెల్లో ఉండేటోడు అని సాటి చెప్పే ఒకసారి గట్టిగా చప్పట్లతో లేచి నిలబడి గౌరవనీయ శాసనసభ్యులకు స్వాగతం పలుకుదాము. అందరూ దయచేసి లేచి నిలబడి మీ యొక్క గట్టి చప్పట్లతో చప్పట్లు సరిపోలేవు తల్లి. Thank you, thank you very much. మీరు ఇచ్చేటటువంటి అభిమానం కలకాలంగా పటాన్చెరు నియోజకవర్గం మినీ ఇండియా బాసిల్లుతున్నటువంటి పటాన్చెరు నియోజకవర్గంలో దయచేసి కూర్చోవలసిందిగా మా సోదరి మనందరికీ విజ్ఞప్తి పేరు పేరున. Thank you అమ్మా.